అస్సలాము నమస్తే అందరికీ. కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత చాలామంది వాహనదారులు కానీ డ్రైవర్లు కానీ ఈ ఫైన్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా పే చేసుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు. వారందరి కోసం వీడియో చే- చేయడం జరిగింది. ఫస్ట్ మీ మొబైల్లో గూగుల్ ఉంటుంది కదా, ఆ గూగుల్లో వెళ్ళండి. ఆ గూగుల్లోకి వెళ్ళేసి ఫైవ్ ఇక్కడ ఎంఓఐ కేయూడబ్ల్యూటి అని చెప్పేసి మీరు టైప్ చేయగానే ఆ తర్వాత మీకు వచ్చేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అని చెప్పేసి ఒక సైట్ ఓపెన్ అవుతుంది. అందులో వచ్చేసి అది క్లిక్ చేసిన వెంటనే మీకు ఇలా ఒక ఇంటర్ఫేస్ వస్తుంది. అందులో వచ్చేసి మూడు అడ్డగీరలు ఉన్నాయి కదా పైన బ్లూలో, అవి క్లిక్ చేయండి. అవి క్లిక్ చేసిన తర్వాత ఈ సర్వీసెస్, అందులో వచ్చేసి జనరల్ డిపార్ట్మెంట్ ఆఫ్ ట్రాఫిక్, అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మళ్ళీ ఇక్కడ బ్లూ దానిపైన మూడు గీరలు ఉన్నాయి కదా, అది క్లిక్ చేయండి. అక్కడ వైలేషన్స్ అని చెప్పి ఉంటుంది కదా, అది క్లిక్ చేయండి. ఎంక్వైరీ అబౌట్ వైలేషన్స్ క్లిక్ చేసిన తర్వాత కింద స్క్రోల్ చేశారంటే ఇండివిజువల్, కంపెనీ. ఇండివిజువల్ అంటే ఓన్ బండ్లు ఉంటాయి, లేదా కువైట్ ఇండియాలో పనిచేసే వాళ్ళు, కువైట్ ఎవరి ఎవరిపైన ఆ, పేరు మీద అయితే బండి ఉందో వాళ్ళకి సంబంధించిన సివిల్ నెంబర్ వచ్చేసి దఫ్తర్ పైన ఉంటుంది. ఆ దఫ్తర్ పైన ఉండే నెంబర్ వచ్చేసి ఇక్కడ క్లిక్ చేశారంటే ఏ బండికి ఆ ఓనర్ పైన ఎన్ని బండ్లు ఉన్నాయి, అన్ని బండ్లు అది ఏ ఫైన్లో ఉన్నాయో కూడా ఇక్కడ చూపించేసింది. ఇక్కడ నాకైతే నో వైలేషన్స్ అని చూపించింది. ఒకవేళ ఉంటే ఆ, ఫలానా వైలేషన్స్ ఉందని చెప్పి చూపిస్తుంది. ఒకవేళ కంపెనీ అయితే కంపెనీ సెలెక్ట్ చేసుకోండి. కంపెనీకి సంబంధించిన నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ వచ్చేసి ఇక్కడ టైప్ చేసి ఎంక్వైరీ అని చెప్పేసి కొట్టాలి, అంతే. ఆ తర్వాత ఇంకా సింపుల్గా జస్ట్ ఇలా ఓపెన్ చేసిన తర్వాత జనరల్ డిపార్ట్మెంట్ ట్రాఫిక్ సెలెక్ట్ చేసుకొని నేరుగా అక్కడ తీసుకెళ్ళిపోతుంది. ఇక్కడ ఇండివిజువల్, కంపెనీ, ఇక్కడ కూడా సేమ్ మీరు వచ్చేసి ఆ దఫ్తర్లో ఉండే నెంబర్ కొట్టాల్సి ఉంటుంది. అది టైప్ చేయగానే మీకు పైన ఏదైనా వైలేషన్స్ ఉంటే వైలేషన్ చూపిస్తుంది, లేకుంటే లేదు. కాబట్టి ఇది చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరైనా సరే ఏ సాఫ్ట్వేర్ వెళ్ళేటప్పుడు కూడా మీ డ్రైవింగ్ లైసెన్స్ పైన ఏదైనా ఉన్నా కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ వెళ్ళేటప్పుడు చాలామందికి ఎటువంటి ఫైన్లు లేకుండా వెళ్ళాల్సి ఉంటుంది. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి.